ధ్యానాన్ని, శాకాహారాన్ని నేర్పించినటువంటి ధ్యాన గురువు, శాకాహార గురువు, జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నాకు ఆత్మజ్ఞానాన్ని, అమరత్వ జ్ఞానాన్ని, సంపద జ్ఞానాన్ని నేర్పించినటువంటి మాస్టర్ టీచర్ రామ్తా గారికి నా వినమ్ర ఆత్మ ప్రణామాలు. Welcome masters. Ramtha విజ్ఞానములోని అత్యంత ముఖ్యమైన అంశం, ప్రస్తుతము ఉన్న ప్రతి మానవుడికి అవసరమైనటువంటి అంశం mani mantra. ఐశ్వర్య ప్రాప్తి రస్తులోనికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. రామ్తా విజ్ఞానం ఇలా నా ద్వారా చెప్పబడడం వెనకాల ఒక్కటే కోరిక, రామ్తాది కూడా, నాది కూడా వ్యక్తిగతంగా. ఎస్, వింటున్న మీరందరూ కూడా దీంట్లో ఉన్న ఇదంతా ఒక mathematical equations masters. Yes, these are all mathematical equations and these are all quantum mechanics. దీన్ని మీరు సరిగా అర్థం చేసుకొని పాటించగలిగితే నిజంగా మన టైటిల్కి తగ్గట్టుగానే ఐశ్వర్య ప్రాప్తి రస్తు, ఐశ్వర్య సిరులు మీ మీద కురిపించబడతాయి. అవి ఏరే ఎక్కడి నుంచో కురిపించబడవు, మీ అంతరంగంలోనే ఉన్నటువంటి మీ ఐశ్వర్యం యొక్క సిరులు మీ ముందుకు వచ్చి వాలతాయి. మీ భౌతికమైనటువంటి జగత్తులో వాటిని మీరు అనుభవించడం కోసమే. మీ ప్రతి దివ్య స్వప్నం, మీ డ్రీమ్, ఇక డ్రీమ్ అంటే ఆ కల కాదు మాస్టర్స్, ఆ కల వేరు, రామ్తా వాడేటువంటి పదాలు వేరేగా ఉంటాయి. డ్రీమ్ అంటే స్వప్నం, దివ్య స్వప్నం. ఎస్, మనం ప్రతి ఒక్కళ్ళము నెరవేర్చుకోవాల్సినటువంటి దివ్య స్వప్నమే అది. ఎన్నెన్నో వాంఛలు ఉంటాయి ప్రపంచంలో, ఎన్నెన్నో పాసిబిలిటీస్ ఉన్నాయి, అన్ని సంభవాలు ఆల్రెడీ మీకు రెడీగానే ఉన్నాయి. మీకందరికీ మనం అంతకుముందు కూడా సంకల్ప శాస్త్రం చెప్పినప్పుడు కూడా సైన్స్ ఆఫ్ నోయింగ్ అంటాం మనం, సంకల్ప శాస్త్రం, సంకల్ప సిద్ధి చెప్పినప్పుడు కూడా మీ అందరికీ ముందే చెప్పాను, అన్ని సంభవాలు ఆల్రెడీ సంభవించే ఉన్నాయి. నీ మిడ్ బ్రెయిన్ పైన వేలాడుతూ ఉంటాయి నీ అన్ని సంభవాలు కూడా పైన. నువ్వు పది కోట్లు కావాలి అనుకుంటే నీ పది కోట్లు ఆల్రెడీ ఇక్కడ వేలాడుతూనే ఉన్నాయి నీ మిడ్ బ్రెయిన్ పైన. అస్సలు అవి వేలాడుతున్నాయి కాబట్టే నీకు ఆలోచన వస్తుంది. కరెక్ట్గా చెప్పాలంటే నీకు ఒక మంచి ఇల్లు కావాలనిపిస్తుంది, ఇల్లు నీ మిడ్ బ్రెయిన్ పైన వేలాడుతూ నీ మిడ్ బ్రెయిన్ పైన చక్కర్లు కొడుతూ ఉంటుంది, అక్కడక్కడే ఉంటుంది. నువ్వు దాన్ని నీ మిడ్ బ్రెయిన్లోనికి తీసుకోగలగాలి. మీకు తెలుసు కదా, మిడ్ బ్రెయిన్ అంటే ఫ్యూచర్కి సింబల్గా ఉంటుంది. మిడ్ బ్రెయిన్ అంటే ఫ్యూచర్కి సింబల్గా ఉంటుంది. సబ్ కాన్షియస్ బ్రెయిన్ అంటే ఎప్పుడు కూడా నవ్వులో ఉంటుంది. ఈ మన ఎల్లో బ్రెయిన్ అంటే మన వ్యక్తిత్వం ఎప్పుడు పాస్ట్లోనే ఉంటుంది. ఇది పాస్ట్లో ఉంటుంది, ఇది ఫ్యూచర్లో ఉంటుంది, ఇది నౌలో ఉంటుంది. ఓకే మాస్టర్స్, మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఈ విషయం గురించి, సందర్భం వచ్చింది కాబట్టి మరొక్కసారి వివరించాను. మీకు ఇల్లు కావాలి అనేటువంటి ఆలోచన నిజంగా మీరు విశ్వసించాలి మాస్టర్స్. ఎందుకంటే రామ్తా విజ్ఞానం అనేది ఆర్గ్యుమెంట్స్ చేసేది కాదు. ఇది ఆర్గ్యుమెంట్స్ చేస్తే రామ్తా విజ్ఞానం మనసు మాత్రం ఆర్గ్యుమెంట్ చేయమంటుంది. ఏంటి రామ్తా చెప్తున్నారు, ఇది నిజమేనా ఇది నిజమేనా అని చెప్పి మనల్ని ఆర్గ్యుమెంట్స్ చేయమంటది. కానీ రామ్తా విజ్ఞానం ఆర్గ్యుమెంట్స్ చేసేది కాదు. రామ్తా విజ్ఞానం యాక్సెప్ట్ చేసేది. ఎందుకంటే సహస్రార స్థితిలో ఉండి చెప్తున్న వ్యక్తితో నువ్వేం చేస్తావు నువ్వు ఆర్గ్యుమెంటు? ఎక్కడో స్వర్గంలో మనతో అపాయింట్మెంట్ తీసుకుని మన మీద ప్రేమతో ఎంతో సహనంతో సాహసంతో వచ్చి మన జ్ఞానం చెప్తున్న వ్యక్తితో ఏం చేస్తావు నువ్వు argument? This are not for arguments. Ramtha విజ్ఞానాన్ని సంపూర్తిగా శరణాగతి అవ్వండి, సంపూర్తిగా విశ్వసించండి. రామ్తా తనని విశ్వసించమని చెప్పు ఎప్పుడూ అనడు. రామ్తా నన్ను పూజించండి అని చెప్పి అనడు, నా ఫోటో పెట్టుకోండి అనడు. ఎక్కడ తన ఫోటో పెట్టుకుంటారో అని చెప్పి తన రూపంతో కాకుండా తన చైతన్యంతో వచ్చిన వ్యక్తి నన్ను పూజించమాకండి, నన్ను అసలు ఆరాధించమాకండి, అసలు నా పేరు కూడా తీయవద్దు, మీరు మీలోకి మీరు చూడండి, మిమ్మల్ని మీరు పూజించుకోండి, మిమ్మల్ని మీరు ఆరాధించుకోండి, మీ శక్తిని మీరు ఉపయోగించుకోండి, మీ చైతన్యాన్ని మీరు సద్వినియోగపరుచుకోండి అని చెప్పే వ్యక్తి రామ్తా. అలాంటి విజ్ఞానంతో మనకెందుకు మాస్టర్స్ ఆర్గ్యుమెంట్స్? హాయిగా ప్రశాంతంగా మన ముందు మన ప్లేట్లో పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి, దాన్ని మనం ఆరగించకుండా అది దేంతో వండారు, ఇది దేంతో వండారు, దీంట్లో ఏం ఆయిల్ వాడారు, దీంట్లో ఏం మిర్చి వాడారు, మనకు అవసరం అంటారా? హాయిగా మన ముందు మొత్తం అలా వడ్డించబడి ఉంది. ఆ వడ్డించిన విస్తరిలో ఉన్నటువంటి పదార్థాలను స్వీకరించడమే మనం చేయాల్సింది. అలాగే రామ్తా విజ్ఞానాన్ని స్వీకరించడమే మాస్టర్స్ మనం చేయాల్సింది. అందుకే అంటారు, నీకు ఇల్లు కావాలని ఉందా, అసలు నీకు ఆ ఆలోచన వచ్చింది అంటేనే నీకు ఇల్లు ఆల్రెడీ క్రియేట్ చేయబడి ఉంది. నీ కారు కావాలనిపించిందా? ఎస్, నీ యొక్క మిడ్ బ్రెయిన్ పైన నీ కారు వేలాడుతూ ఉంటుంది. నువ్వు దాన్ని లోపలికి లాగగలిగితే చాలు. మనం నేర్చుకునే ఈ విజ్ఞానం అంతా కూడా ఈ ముప్పై నలభై ఎపిసోడ్స్లో మనం నేర్చుకుంటాం మాస్టర్స్. ఆ లో పైన వేలాడుతున్న వాటిని లోపలికి లాగడం ఎలా అన్న విషయం గురించే మనం నేర్చుకుంటున్నాం my dear friends. బాగా అర్థం చేసుకోండి. చిన్న విషయమే, కానీ ఆ చిన్న విషయంలో ఉన్నటువంటి సూక్ష్మాలు అర్థం కాక కొన్ని యుగాల తరబడి మళ్ళీ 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 సంపద యొక్క దాహం తీరక మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉన్నాం. ఈ జన్మలో అయినా సంపదను సృష్టించుకొని మరు జన్మలో సంపద కోసం రావాల్సిన అగత్యం లేకుండా చేసుకుందాము.
అందుకే పైన వేలాడుతున్న వాటిని లోపలికి గుంజడం నేర్చుకోండి. కారు, ఇంకా మీకు నెక్లెస్ కావాలని ఉందా, మీకు ఏది కావాలని ఉంది, మీకు మీరు వాంఛించిన ప్రతి కోరిక కూడా, మీ ప్రతి సంభవము కూడా అక్కడ సంభవించే ఉంది. నేను సంభవించి తీరుతుంది. మీరు అనుకుంటే అవుతుంది కాదు, మీరు అనుకుంటే అవ్వడం కాదు my dear friends, అది అవ్వబడి ఉంది కాబట్టే నువ్వు అనుకుంటున్నావు. నువ్వు అనుకో అవుతుందని చెప్పబడుతుంది కదా, దానికంటే అడ్వాన్స్డ్ వాక్యం నువ్వు అనుకో అవుతుంది కాదు, అది అక్కడ అయ్యే ఉంది. అక్కడ అయ్యి ఉన్నదాన్ని నువ్వు విశ్వసించి అది అయిపోయింది అని చెప్పి పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో, పూర్తి చైతన్యంతో, పూర్తి శక్తితో, పూర్తి యాక్సెప్టెన్స్, పూర్తి శరణాగతితో నువ్వు నీ ఆత్మతత్వంతో లీనమైపోయినప్పుడు అది నీకు భౌతికంగా కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. మనకి ఇక్కడ ఏం కావాలి? ఇప్పుడు కార్ కావాలనుకుంటే కళ్ళు మూసుకుంటే కార్ మనం డ్రైవ్ చేసినట్టు మనకి ఫీలింగ్ వచ్చేస్తుంది. కానీ నీకు కావాల్సింది ఆ ఫీలింగ్ కాదు కదా. నీ కళ్ళ ముందు బెంజ్ కారు వచ్చి నీకు నిలబడాలి. ఒక నా రెండు కోట్ల బెంజ్ కారు నీ కళ్ళ ముందు నీకు నచ్చిన కలర్లో బెంజ్ కారు ఉంటే దాన్ని డ్రైవ్ చేసుకుంటూ నువ్వు వెళ్తూ ఉంటే ఆ ఆనందము, ఆ అనుభూతి వేరు. నిజంగా మనం ఎందుకు సృష్టించుకుంటామంటే my dear friends, ఆ టచ్ కోసమే తెలుసా. సమస్త సృష్టి కూడా ఆ స్పర్శ కోసమే, ఆ స్పర్శానుభూతి కోసమే, అనుభవం ఎలా ఉంటుందో చూద్దామనే సమస్త సృష్టి ఆవిర్భవించింది. ఆ టచ్ లేకపోతే ఏముంది, ఎవరైనా ఏదైనా అనుభవించవచ్చు కదా. కళ్ళు మూసుకుంటాము, పెద్ద రాజభవనంలో ఉన్నట్టు రెండు గంటలు కాదు ఇరవై గంటలు కూడా అలా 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 సినిమాలాగా తీసుకుంటూ ఉంటాం. ఏం ప్రయోజనం నీకు భౌతికంగా నీ ముందు ప్రత్యక్షం కానప్పుడు? కానీ రామ్తా విజ్ఞానాన్ని కనుక నువ్వు ఎట్లాంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా అంగీకరించగలిగితే, ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా అంగీకరించి తాను చెప్పినటువంటి ఆ మ్యాథమెటికల్ ఫార్ములాస్ ప్రకారంగా, ఆ క్వాంటమ్ మెకానిక్స్ ప్రకారంగా నిన్ను నువ్వు రీమోడల్ చేసుకోవాలి. ఫస్ట్ నిన్ను నువ్వు రీమోడల్ చేసుకోవాలి, నిన్ను నువ్వు రీఫార్మేషన్ చేసుకోవాలి. ఎక్కడ ఒక రెవల్యూషన్ రావాలి నీ అంతరంలో. అంతరంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు పేరే రామ్తా విజ్ఞానం అని మనం ప్రారంభంలో చెప్పుకున్నాము కదా. ఎస్, అంతరంగంలో రావాలి. ఏమని రావాలి? అన్నీ ఉన్నాయి, ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయో అన్ని సంభవాలు నాకు సంభవించే ఉన్నాయి అనుకోవాలి. ఓకే, అది పాయింట్ నెంబర్ వన్. ఈరోజు యొక్క ఎపిసోడ్లో పాయింట్ నెంబర్ వన్ అంటే అనుకో అవుతుంది కాదు, అవ్వబడే ఉంది. నువ్వు అనుకో, నీకు భౌతికంగా ప్రత్యక్షమవుతుంది. మరొక్కసారి చెప్తున్నా మాస్టర్స్, ఎందుకంటే చాలా చాలా అత్యంత విలువైనటువంటి జ్ఞానం మీకు పంచబడింది. ఈ జ్ఞానం మనకి అందివ్వకూడదు అనే మనకి సంపద యొక్క శాస్త్రం మనకి తెలిస్తే, ఎక్కడ మనం అన్ని సంపదలు సృష్టించుకొని అందరం సమాన స్థాయికి వస్తే వాళ్ళ యొక్క విలువ తగ్గిద్ది అని చెప్పే కొంతమందిగా టైరాంట్స్, మతాధికారులు కుట్ర చేసి ఈ జ్ఞానాన్ని మనకి ఇన్ని వేల సంవత్సరాలుగా అందనివ్వ చేయకుండా చూశారు. ఇప్పుడు మన ముందుకు వచ్చింది జ్ఞానం, దీన్ని సంపూర్తిగా అందుకోండి. ఫస్ట్ పాయింట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అనుకో అవుతుంది, అది మాత్రమే కాదు, అది అవ్వబడి ఉంది ఆల్రెడీ. నువ్వు అనుకో చాలు, భౌతికంగా నీ ముందు ప్రత్యక్షమై తీరుతుంది. చాలా చాలా important point masters. Okay, next number two. మరి నేను కూడా ఎన్నోసార్లు అనుకున్నానండి, నేను ధనవంతుని కావాలని చెప్పి ఎన్నో కలలు కన్నాను, ఎంతో చేశాను నేను, అయినా కూడా నేను ఇంకా ధనవంతుని కాలేకపోయాను. నలభై ఒక్క రోజులు మీరు చేయమన్నారు అబండెన్స్ వెల్త్ మీద, నేను చేశాను, అయినా కూడా నేను ఎందుకు ధనవంతుని కాలేకపోయాను? కొద్దిమంది మాత్రమే ఎందుకు ధనవంతులు అవుతున్నారు, నేను ఎందుకు ధనవంతుని కాలేకపోయానంటే సింపుల్ మాస్టర్స్, సింపుల్. నువ్వు ధనవంతుడివి కావాలి అనుకున్నావు. ఎవరైతే ధనవంతులు అయ్యారో వాళ్ళు తాము ధనవంతులు అయ్యామని చెప్పి ముందే విశ్వసించగలిగారు. ముందే సంపూర్తిగా తాము ధనవంతులు అయ్యాము అని చెప్పి సంపూర్తిగా విశ్వసించి ఆ విశ్వాసంలో మునిగి తేలారు. అలా సంపూర్తిగా నమ్మిన వారే పూర్తి స్థాయి ధనవంతులు కాగలిగారు. Yes, they believe that they are rich. They believe, వాళ్ళు నమ్మేశారు పూర్తిగా, వారు ధనవంతులయ్యారు, మేము సుసంపన్నులయ్యాము, మేము సంపద సృష్టించుకున్నాము అని చెప్పి వాళ్ళు ఎవరైతే విశ్వసించారో ఆ విశ్వసించిన వాళ్ళు మాత్రమే పూర్తిగా ధనవంతులయ్యారు. కానీ ఎవరైతే కోరుకున్నారో కోరుకున్న వాళ్ళు ధనవంతులు చాలా తక్కువ మంది మాత్రమే అయ్యారు. చాలా తేడా ఉందండి, చాలా కీలకమైన తేడా. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఏ అనే వ్యక్తి ఉన్నాడు. నేను మళ్ళీ దీన్ని బాగా వివరిస్తాను, ఎందుకంటే ఇది అర్థమైతే చాలా లాక్స్ మీ నుంచి వెళ్ళిపోతాయి. ఏ అనబడే వ్యక్తి ఉన్నాడు, బి అనబడే వ్యక్తి ఉన్నాడు. ఇద్దరు కూడా ఒకప్పుడు ఒకానొక స్థితిలోనే ఉన్నారు. వారు మంచిగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బుక్ క్లాస్ చెప్పబడింది, ఇలాగే క్లాస్ చెప్పబడింది. ఇద్దరు కూడా విన్నారు. ఇద్దరు కూడా వామ్ ఎస్ మేము ధనవంతులు అవ్వాలి అవ్వాలి అని అనుకున్నారు. ఇద్దరు ధనవంతుడు అవ్వాలని చెప్పి కోరుకున్నారు. ఏ ధనవంతుడు అవ్వాలని విష్ చేశాడు, బి కూడా ధనవంతుడు అవ్వాలని చెప్పి విషింగ్ చేశాడు. కానీ ఏ మాత్రమే ధనవంతుడు అవ్వగలిగాడు, బి ధనవంతుడు సంపన్నుడు కాలేకపోయాడు. ఏ మాత్రమే సంపన్నుడు అయ్యాడు. ఎందుకు ఏ మాత్రమే రిచ్ పర్సన్గా మారిపోయాడంటే, ఏ విష్ చేయడం మాత్రమే కాదు, కోరుకోవడం వేరు, నమ్మడం వేరు, విశ్వసించడం వేరు. అందుకే చాలా కీలక మాస్టర్స్. ఎంతోమంది ఈ ఫైనాన్షియల్ వర్క్షాప్లో వచ్చిన వాళ్ళు ఒక సెషన్కి లక్ష రూపాయలు తీసుకుంటారు my dear friends, ఈ జ్ఞానం పంచివ్వడానికి.
మీరు కావాలని మీరు చెక్ చేసుకోండి, హైదరాబాదు, బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో mani mantra చెప్పడం కోసం త్రీ డేస్ సెషన్కి one lakh two lakh charge చేస్తారు వాళ్ళు. కానీ సెషన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రిచ్గా అవుతున్నారా? అవ్వడం లేదు. కానీ మనం దానికంటే మించింది ఆధ్యాత్మిక కోణంలోంచి, స్వయం కోణంలోంచి, ఆత్మ కోణంలోంచి, అమరత్వ కోణంలోంచి, నీ యొక్క ప్రైమరీ కాన్షియస్ కోణం నుంచి మనం చెప్తున్నాం ఇక్కడ. అందుకే బాగా అర్థం చేసుకోండి, విష్ కోరుకోవడం వల్ల సంకల్పం సంభవం కింద మారదు. నువ్వు సంపన్నుణ్ణి కావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే సరిపోదు, విష్ ఉండాల్సిందే. కానీ విష్ మాత్రమే ఉంటే మాత్రం సరిపోదు, కోరిక ఉంటే మాత్రమే సరిపోదు. ఓకే, ఏముండాలి? విశ్వాసము ఉండాలి, బిలీవ్ ఉండాలి, బిలీఫ్ సిస్టంలో మార్పు ఉండాలి, పూర్తిగా విశ్వసించగలగాలి. ఏ పూర్తిగా విశ్వసించగలిగాడు? ఏ కావాలనుకున్నాడు? ఏ ఒక వంద కోట్ల రూపాయలు కావాలనుకున్నాడు బంగారం రూపంలో. బి కూడా, ఇద్దరు మళ్ళీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ క్లాస్ విన్న వాళ్ళే, రామ్తా ఫినాన్షియల్ ఫ్రీడమ్ క్లాస్ విన్న వాళ్ళే. ఏ విన్నాడు, బి విన్నాడు. వెంటనే ఏబి ఇద్దరు కూడా అబ్బా అద్భుతంగా ఉంది క్లాసు, మనం ఏది కోరుకుంటే అది అవుతుంది కదా, అది అయ్యిద్ది కాబట్టే మనం కోరుకుంటాం కదా, ఎగ్జాక్ట్లీ మనం ఏం చేద్దామంటే ఒక వంద కోట్ల విలువైనటువంటి ఒక టన్ను బంగారాన్ని మనం కోరుకుందాం అనుకున్నారు. ఎస్, కోరుకున్నారు వాళ్ళిద్దరు కూడా మంచిగా కూర్చున్నారు, ఆ మ్యాథమెటికల్ ఈక్వేషన్ ప్రకారంగా వాళ్ళు చేశారు. కానీ ఇద్దరు ఇద్దరు కోరుకున్నారు, ఇద్దరిలో ఏ మాత్రం నమ్మాడు, పూర్తిగా బిలీవ్ చేశాడు, పూర్తి స్థాయిలో బిలీవ్ చేశాడు. ఎస్, తనకు వచ్చింది అనుకున్నాడంతే టన్ను బంగారం. కానీ బీకి మనసులో ఎక్కడో ఉంది, టన్ను బంగారం వస్తుందా, ఎలా వస్తుంది టన్ను బంగారం, ఎలా సృష్టించబడుతుంది, ఎవరు తీసుకొచ్చిస్తారు, అసలు ఎలా వస్తుంది? తను అలా ఉండిపోయాడు. తను విశ్వ తను కోరుకున్నాడు, థాట్ పెట్టాడు. నలభై ఒక్క రోజులు కూర్చుని I have abundance wealth, I have abundance wealth పెడుతూనే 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 ఉన్నాడు. కానీ మెకానికల్గా విష్ ఉంది మాత్రం, దాంట్లో బిలీఫ్ సిస్టమ్ లేదు, విశ్వసించడం లేదు దాంట్లో. కానీ ఏ ఇదే నలభై ఒక్క రోజులు ప్రతిరోజు I have always been abundance wealthy అనుకున్న మరుక్షణము తన కళ్ళ ముందు టన్ను బంగారం ప్రత్యక్షమయ్యేది. తన కళ్ళ ముందు టన్ను బంగారం ప్రత్యక్షమయ్యేది. ఆ బంగారంతో తను అనుకున్నటువంటి తన డ్రీమ్స్ మొత్తం ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా టోటల్ బిలీఫ్ సిస్టంలోనికి వెళ్ళగలిగాడు. సో అక్కడ పనిచేసేది బిలీఫ్ సిస్టమ్. విష్ మాత్రమే ఉంటే సరిపోదు my dear friends, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక ధనవంతుడికి ధనవంతుడు కాలు, ఒక సంపన్నుడికి సంపన్నుడు కాలేని వ్యక్తికి మధ్య ఉన్నటువంటి తేడాది. Because Really believe they deserve to be rich అంటారు రామ్తా. ఎవరైతే రిచ్ అయ్యారో, ఎవరైతే రిచ్గా ఉన్నారో వాళ్ళు బిలీఫ్ సిస్టంలోకి తీసుకెళ్లారు కాబట్టే వాళ్ళు రిచ్ కావడానికి అర్హత సంపాదించారు. రిచెస్ట్ పర్సన్స్ కావడానికి వాళ్ళు అర్హత సంపా వాళ్ళ ప్రతి డ్రీమ్లోనూ అంత బిలీఫ్ సిస్టంలో ఉన్నారు మాస్టర్స్. మనం కూడా, మనందరం కూడా ఆ బిలీఫ్ సిస్టాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అంగీకరించండి జ్ఞానాన్ని, మీ లోపలికి అనుమతించండి. జ్ఞానం మీద ఆర్గ్యుమెంట్స్, జ్ఞానం గురించి చర్చించడం, మనం ఎవరం మాస్టర్స్? సహస్రతలంలో ఉండి జ్ఞానం చెప్తున్నటువంటి మాస్టర్స్ ముందు మనం ఎక్కడ? కానీ మనము కూడా వారితో సమానమైన వాళ్ళమే. మనలో కూడా అంతే శక్తి ఉంది. కాకపోతే రామ్తా తన శక్తిని గుర్తించాడు, మనం ఇంకా గుర్తించలేదు. ఏదో ఒక రోజు మనం కూడా గుర్తిస్తాము, మనం కూడా రామ్తా అంత స్థాయికి వెళ్తాము, మనం కూడా సహస్రారాలో ఉండి మళ్ళీ కావాలి అనుకుంటే ఈ భూతలం మీద అప్పుడు జీవించి ఉన్న జనాలకి మనము కూడా చెప్తాము టీచింగ్స్. రామ్ మనకంటే ఎక్కువ అని చెప్పట్లేదు నేను, కానీ తను ఇప్పుడు మనకంటే ఆ స్థాయిలో ఉన్నాడు కదా. తనని మనం పూజించమని చెప్పట్లేదు. తనకి రోజు కాళ్ళు మొక్కి ఐశ్వర్య ప్రాప్తిరస్తు, నీ బొమ్మ నీ ఫోటోకి దండం పెడతాను, నాకు కోటి రూపాయలు ఇవ్వు అని చెప్పి కూడా ఆయన అనడం లేదు. ఎంతసేపటికి ఏమనుకో ఏమంటుండంటే నువ్వు దైవానివే అని నమ్ము, నీలో ఉన్నటువంటి దైవాన్ని ఆజ్ఞాపించు, నీ సంకల్పం సంభవం కింద మారిపోయింది అని ఊహించు, నువ్వు ధనవంతుడిగా మారిపోయావని ఊహించు, నువ్వు సంపన్నుడిగా అయిపోయావని చెప్పి ఊహించు. దానికంటే ముందు నీ దగ్గర ఉన్నది తక్కువైనా సరే, ఇరవై రూ వంద రూపాయలున్నా సరే, ఇరవై రూపాయలున్నా సరే, ఆఖరి రూపాయి బిల్ల ఉన్నా సరే, ఒక అర్ధ రూపాయి దానం చేయి, ఇవ్వు. తిరిగి నీవు తిరిగి నీకు రెట్టింపుగా ఇవ్వబడుతుంది. అలా చెప్తున్నారు మాస్టర్స్. కానీ నిజంగా బిలీఫ్ సిస్టంలోకి వెళ్ళిపోవాలంటే మనం ఏం చేయాలి తెలుసా? మీ నుంచి ప్రశ్న రావచ్చు, సార్ మేము అనుకున్నాం కానీ ఎక్కడో చిన్న డౌట్స్ వస్తున్నాయి, చిన్న డౌట్స్ వస్తున్నాయి అని చెప్పి. ఆ డౌట్స్ రాకుండా నువ్వు నీ డ్రీమ్ని కౌగిలించుకోవాలి అంటారు రామ్. ఎంబ్రేజ్ your dreams అంటారు. సూపర్ వర్డ్ ఉంటుందండి, ఎంబ్రేజ్ your dreams. నీ యొక్క దివ్య స్వప్నాన్ని నువ్వు ఆలింగనం చేసుకో అంటారు. చూడండి, నీ అంటే నీకు ఏదైతే కోరిక ఉందో, నీకు ఏదైతే వాంఛ అని చెప్పుకుంటాం కదా, దాన్ని మనం డ్రీమ్ అంటారు రామ్. ఎస్, అదొక దివ్య స్వప్నం అంటారు కదా. నీ దివ్య స్వప్నాన్ని ఆలింగనం చేసుకో. నువ్వు ఎందుకు సిగ్గుపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు అవిశ్వాసంతో ఉన్నావు, ఎందుకు ఇంకా పరిమితమైన ఆలోచన సంవిధానంలో పట్టుకొట్టుకుంటున్నావు? అపరిమితమైన ఆలోచన సంవిధానంలోనికి రండి, మీ యొక్క కళని ఆలింగనం చేసుకోండి. Embrace your dreams.
మీ కలలని ఆలింగనం చేసుకోండి. హాయిగా నిజంగా ఆలింగనంలో విశ్వాసం ఉంటుంది కదా, బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది కదా, అందుకే ఆయన కలలని ఆలింగనం చేసుకోండి అని అంటున్నారు. ఆ బిలీఫ్ సిస్టమ్ కోసం, ఆ విశ్వాసం కోసం మీ ప్రతి కళని మీరు ఆలింగనం చేసుకో. ఆ కళ ఎలాంటి కళ అయినా కావచ్చు. కానీ ఇక్కడ ఒక అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఇంకొకటి ఏంటంటే మనం చెప్పాలనుకుంది, మీకు ఏది కావాలనుకుంటే దానినే డ్రీమ్ చేయండి. ఓకే, ఇప్పుడు మీకు ఇల్లు కావాలి అనుకోండి, ఇంటినే డ్రీమ్ చేయండి. అంతేగాని బంగారాన్ని డ్రీమ్ చేసి బంగారాన్ని మళ్ళీ డబ్బుగా మార్చి ఆ డబ్బుతోటి కారు కొన్నట్లు డ్రీమ్ చేయవద్దు. ఓకే, మీ దివ్య స్వప్నం ఎలా ఉండాలంటే, మీకు బ్రెడ్ కావాలంటే బ్రెడ్నే డ్రీమ్ చేయండి అంటాడు రామ్. నీకు ఆకలేస్తుంది, నీకు బ్రెడ్ కావాలి, నీకు నీకు వంద రూపాయల నోటు ఎందుకు నీకు? నేను వంద రూపాయల నోటు క్రియేట్ చేసుకోవాలి, షాప్కు వెళ్ళాలి, బ్రెడ్ కొనుక్కోవాలి, వచ్చి నువ్వు తినాలి. ఎందుకు లాంగ్ ప్రాసెస్? అలా వద్దు అంటాడు. నీకు ఏది కావాలో సాక్షాత్తుగా దాన్నే క్రియేట్ చేసుకో అంటారు. నీకు బ్రెడ్ కావాలనుకో బ్రెడ్ క్రియేట్ చేసుకో, నీకు చాక్లెట్ కావాలనుకున్నావు అనుకో చాక్లెట్ క్రియేట్ చేసుకో, రూపాయి క్రియేట్ చేసుకోవడం ఎందుకు అంటే, ఏ వస్తువు అయితే మీకు కావాలో వస్తువుల విషయంలో మాస్టర్స్ ఎగ్జాక్ట్లీ ఆ వస్తువునే క్రియేట్ చేసుకోండి. అది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. ఇల్లు కట్టాలనుకుంటే డబ్బులు వద్దు, లోన్ రావడం కోసం క్రియేట్ చేసుకోవద్దు. రామ్ మనల్ని ఏమి చేస్తారో తెలుసా? దయచేసి ఏ బ్యాంకు లోన్స్ కూడా యాక్సెప్ట్ చేయొద్దు అంటారు రామ్. అసలు లోనే వద్దు అంటారు. లోన్ అనేది నీ దివ్యత్వాన్ని తాకట్టు పెట్టుకోండి. నేను ఇప్పటికీ ఈ మాట పదిసార్లు చెప్పుంటాను, బాగా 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 గుర్తుపెట్టుకోండి. ఇల్లు కట్టడానికి కూడా లోన్ అవసరం లేదు మాస్టర్స్. ఎప్పుడైనా మీరు చూసారా మన మన పాతకాలం వాళ్ళు, మన తండ్రి కాలం వాళ్ళు, సరే మన పాతకాలం కూడా మన తాతల దాకా కూడా నేను పోను, మన తండ్రులు ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకోవడం చూసారా? అసలు హౌసింగ్ లోన్ మీరు చూసారా? అప్పుడు కాకపోతే ఒక లోన్ ఉండేది. ఏంటంటే డబ్బులు అవసరమైతే బంగారం బ్యాంకులో పెట్టేవాళ్ళు. బంగారం మీద కూడా తీసుకోవడం తక్కువే మాస్టర్స్, బంగారం దాచిపెట్టుకునే వాళ్ళు అంతే. కాకుండా పొలాలు వాటిని అట్లా తాకట్టు పెట్టి కొంచెం తీసుకునే వాళ్ళేమో. కానీ ఒక ఇల్లు కట్టుకోవడం కోసం అసలు హౌసింగ్ లోన్ అనేది మన తండ్రుల కాలంలో లేదు. అంటే నా తండ్రుల కాలంలో, నా ఏజ్ ఫార్టీ ప్లస్ కాబట్టి చెప్తున్నాను. కానీ ఇప్పుడు ఎందుకు వచ్చింది అది? అది రాలేదు, మనల్ని అలవాటు చేశారు. ప్రతి ఒక్కరు మన దగ్గరకు వచ్చి టెంప్ట్ చేసి మేము మీకు యాభై లక్షలు ఇస్తాము, మీరు ఇల్లు కట్టుకోండి, నెలకి యాభై వేలు మీరు కట్టండి, జీవితాంతం నువ్వు కడుతూనే ఉంటావు మాస్టర్స్. ఒక్కసారి నువ్వు ఎందుకంటే నేను ఈ విషయాలు కూడా చెప్పాలి, ఎందుకంటే ఇది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మాత్రమే కాదు, ఇది ఫినాన్షియల్ మేనేజ్మెంట్ కూడా. ఇది ఫినాన్షియల్ మేనేజ్మెంట్ కూడా చెప్ చెప్తారు రామ్ ఇక్కడ. నువ్వు ముప్పై లక్షలు తీసుకొని నెలకి ముప్పై వేలు కట్టుకుంటూ ముప్పై సంవత్సరాలు నువ్వు కట్టుకుంటే నువ్వు వాడికి ఎంత కడుతున్నావు ఒక్కసారి లెక్కేసుకున్నావా? అరవై ఐదు లక్షలు డెబ్బై లక్షలు నువ్వు కడతావు. నువ్వు తీసుకున్న ముప్పై లక్షలకి ఒక్కసారి చూసుకోండి మీ IT returns. మొదటి పది సంవత్సరాల వరకు ముప్పై లక్షలు అసలు అట్లే ఉంటుంది. ఆ ముప్పై లక్షల మీద వడ్డీ మాత్రమే తీసుకుంటూ పోతారు వాళ్ళు. ఎందుకంటే IT submit చేసేటప్పుడు మేము చూస్తూ ఉంటాం కదా, మేము టీచర్స్వి, వడ్డీ మాత్రమే కట్ అవుతూ ఉంటుంది. వాడు తీసుకున్న ముప్పై లక్షల్లో ఒక వెయ్యి, నెలకి వెయ్యి మాత్రమే కట్ అవుతుంది. My dear friends, check చేసుకోండి, కావాలంటే అడగండి మీ బ్యాంకు వాళ్ళని, అక్కడ ఏం జరుగుతుందో. మనకి లోన్స్ ఇవ్వడం ద్వారా మన సంపదని వాళ్ళు తీసుకొని వాళ్ళు బాగుపడుతున్నారు బ్యాంకర్స్. కాబట్టి అందుకే మన తండ్రుల కాలంలో లేదు కదా హౌసింగ్ సిస్టమ్, లోన్ సిస్టమ్ అనేది. ఆ లోన్కి వెళ్ళొద్దు, డైరెక్ట్ ఇంటిని క్రియేట్ చేసుకో. అంతేగాని నాకు ఇంటికి లోన్ రావాలి అని చెప్పి నాయన దండం పెడతాను, ఎప్పుడు క్రియేట్ చేసుకోమాక అంటారు రామ్తా. ఇల్లు క్రియేట్ చేసుకో, బ్యూటిఫుల్ ఇల్లుని డిజైన్ చేసుకో. నువ్వు నీ నీ అంతరంలో హాయిగా కూర్చో. నీ డ్రీమ్ ఏదో హడావిడిగా కూర్చొని రెండు చేతులు ఇట్లా పెట్టేసుకొని నాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, నాకు ఇల్లు వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, అది కాదు నాయన పద్ధతి. ముందు ప్రశాంతంగా కూర్చో, ముందు శ్వాస మీద ధ్యాస పెట్టి ఆనాపానసతిలో కూర్చొని నీ ఆలోచనలు ఎలాంటి ఆలోచనలు రాకుండా ప్రశాంతమైన స్థితిలో ఉండి ఆ కాస్మిక్ ఎనర్జీ నీలో ప్రవహించినప్పుడు ఎరుకతో ఉండి అప్పుడు ఇక్కడ ఫోకస్ పెట్టుకొని ఇంటిది ఆ ప్రాసెస్ ఉంటుంది మాస్టర్స్. నేను చెప్తాను ఆ ప్రాసెస్ అద్భుతంగా ఉంటుంది. ఆ ప్రాసెస్ నేను చేపిస్తాను కూడా మీతో ఆ ప్రాసెస్ అది ఈ సెషన్స్లో. ఓకే, ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఒక ఇల్లు నీకు కావాలనుకుంటే ఇంటి కర్టెన్ల రంగుతో సహా ఫీల్ అవ్వు అంటారు. అదే ఎంబ్రేజింగ్ your dream అంటే. ఇంటి నేల మీద నువ్వు వేసిన మ్యాట్ కలర్ని కూడా నువ్వు విజువలైజ్ చేసి దాన్ని కౌగిలించుకో. Embrace the dream. Yes, ఒక ఇంటిని ఎంత అద్భుతంగా నువ్వు కౌగిలించుకుంటే అది నీకు వచ్చి తీరుతుంది అంటారు. ఏదో ఒక రూపంలో రన్నర్స్ రెడీగా ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తికి ముగ్గురు రన్నర్స్ ఉంటారు మాస్టర్స్, ముగ్గురు రన్నర్స్ ఉంటారు. రన్నర్స్ అంటే సంఘటనలైనా కావచ్చు, వ్యక్తులైనా కావచ్చు, పుస్తకాలైనా కావచ్చు, అవకాశాలైనా కావచ్చు, ఎలాగైనా నువ్వు ఏదైతే డ్రీమ్ ఉందో, నీది ఏదైతే దివ్య స్వప్నం ఉందో, సంపదకు సంబంధించినటువంటి నీ దివ్య స్వప్నాన్ని పూర్తి చేయడానికి ముగ్గురు రెడీగా వెయిట్ చేస్తూ ఉంటారు. నువ్వు ఆజ్ఞాపించడం కావాలి, ఎంబ్రేజ్ డ్రీమ్ని పూర్తిగా అనుభూతి చెందడం కావాలి. పూర్తిగా విజువలైజ్ చేసుకో. ఆ ఇల్లు ఎలా ఉండాలి, ఎన్ని గదులు ఉండాలి, ఆ గదులకు వేసే పెయింట్స్ ఏంటి, కింద వేసే డోర్ మ్యాట్, ఈవెన్ బాత్రూంలో వేసేటువంటి ఆ టైల్స్ ఏంటి, అద్భుతంగా ఎంబ్రేస్ చేసుకో. నీ ఇల్లు నీ కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. అందుకే అంటే Ram teaching is spot manifestation అంటారు రామ్తా. ఆన్ the spot, దానికి టైం డిస్టెన్స్ స్పేస్ ఉండవు. నువ్వు ఏదో పుస్తకాలు చదివి ఏదో మంత్రమని వాటికి వెళ్తే టైం డిస్టెన్స్ స్పేస్ ఉంటాయి కదా, అవి ఎప్పటికో అవుతాయో అవ్వవో కూడా తెలియదు. అయినా కూడా టైం డిస్టెన్స్ స్పేస్ Long process. నాది స్పాట్ మేనిఫెస్టేషన్. నువ్వు నా నాదైన దైవం నుంచి ఆశించు, వెంటనే ఈ మధ్యలోనే నీకు సృష్టించబడుతుంది అని చెప్తారు. అది ఎలా సృష్టించబడుతుందో కూడా మనం తరువాతి తరువాతి ఎపిసోడ్స్లో కూడా మనం ఇంకా తెలుసుకుంటాం మాస్టర్స్. మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి బుల్లెట్ పాయింట్స్ని జా ఒక నోట్స్ పెట్టండి స్పెషల్గా. ఫినాన్షియల్ ఫ్రీడమ్, సంకల్ప స్వేచ్ఛ, సంపద స్వేచ్ఛ అని పెట్టండి, సంపద సృష్టి అని పెట్టండి, ఐశ్వర్య ప్రాప్తి ఎన్ని రాసుకోండి. ఒకదానికి ఎన్ని అర్థం రాసుకోండి, లేకుంటే సింపుల్గా పెట్టుకుంటా అనుకుంటే ఐశ్వర్య ప్రాప్తి రస్తు అని రాసుకోండి, పక్కన తథాస్తు అని రాసుకోండి. సూపర్గా ఇంపార్టెంట్ పాయింట్స్ మొత్తం నోట్ చేసుకోండి. ధ్యానంలో కూర్చున్న తరువాత మీ ఎప్పుడైతే ఆలోచనలు ఆగిపోతాయో అప్పుడు ఫోకస్ చేయండి మాస్టర్స్. ఈ విషయాల మీద మనం నెక్స్ట్ స్టెప్ బాగా నేర్చుకుందాం, మనం ఇంకా ఇంకా డీపర్గా వెళ్ళి నేర్చుకుందాము. ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించి సంపద సృష్టి గురించి అందరికీ సమస్త మానవాళికి రామ్తా విజ్ఞానము ద్వారా జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే వీక్షిస్తున్నటువంటి నా స్నేహితులకి, మాస్టర్స్కి, నా సాటి దైవాలకి అందరికీ పేరు పేరున శుభాభివందనాలు. మీ అందరికీ ఐశ్వర్య ప్రాప్తిరస్తు. తథాస్తు, తథాస్తు, తథాస్తు.